ఇప్పుడు నారాయణపేట శారీస్ చాలా ఫేమస్ అవుతున్నాయండి. అయితే పెద్ద పెద్ద బార్డర్స్ కాదు, ఇట్లా సింపుల్గా ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు. 1000 లోపల, 1500 లోపల చాలా శారీస్ చూస్తున్నారు. ఈ బ్లాక్ శారీ చూడండి, 1195, అసలు ఎంత బాగుందో. ఇది కాకుండా అండ్ ఇందులో కూడా కలర్స్ అన్నీ మంచి కాటన్స్లో అనమాట. పెద్దవాళ్ళనే కాదు, ఇప్పుడు అందరూ యంగ్ అమ్మాయిలు కూడా కట్టుకుంటున్నారు అసలు. ఇవి కాకుండా కాటన్లో మేము కొన్ని శారీస్ చూపించాం. ఇది చూడండి, ఇది బెంగాల్ కాటన్లో జామ్దాని చూపించాము. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, 2090. ఇది 1695. ఇదైతే అసలు బార్డర్ లేదు, ఏం లేదు, మనకి జస్ట్ కాంతా వరకు వచ్చింది. ఇవి కాకుండా ఇక్కడ ఉన్న కాటన్ శారీస్ అన్నీ ఒక్కొక్కటి ఓపెన్ చేస్తూ
ఈ కబోర్డ్స్ అన్ని కాటన్సే, అటుపక్క అంతా పట్టు.
మొత్తం అవన్నీ కాటన్సే.
అక్కడ నుంచి ఇక్కడికి 6000 వరకు ఉంటాయి, 495 నుంచి.
495 నుండి 6000 వరకు వీడియోలో అన్నీ పెట్టామండి. మేము ఉన్నది మంగళగిరి సఖీ నుండి అనమాట. ప్యూర్ కాటన్ స్పెషల్ ఈ వీడియో. మీకు కనుక నారాయణపేట కావాలన్నా, ప్యూర్ కాటన్ కావాలన్నా, ఇలా థ్రెడ్ వర్క్ కావాలన్నా, డిఫరెంట్ కాటన్స్ అన్నీ వీడియోలో ఉన్నాయి. మీరు ఫాలో అయిపోండి. జస్ట్ ఒక క్లిక్ చేస్తే వీడియో వచ్చేస్తుంది. Thank you, bye.